చెత్తబండి మీ ఇంటి వద్దకు వచ్చింది. ఇంట్లోని చెత్తను చెత్తబండిలో వేయండని శనివారం కోలగట్ల గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి ఆర్ఎండి అఫీజుద్దీన్ వీధుల్లో మైక్ ద్వారా ప్రచారం చేయించారు. దుర్గి మండలంలో ఐవీఆర్ ఎస్ కాల్స్ కు సెలెక్ట్ అయిన గ్రామాల్లో కోలగట్ల కూడా ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకం అన్నారు. చెత్తతో సంపద సృష్టించవచ్చు అనే ఒక వినూత్నమైన కార్యాచరణ ప్రణాళికను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయన్నారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం ప్రతి గ్రామ పంచాయతీలకు పారిశుద్ధ్య కార్మికులతో పాటు గ్రీన్ అంబాసిడర్లను కేంద్ర ప్రభుత్వం నియమించారు. ఆరోగ్యకరమైన వాతావరణం కోసం శుభ్రతను పాటించాలన్నారు. ప్రతి గ్రామంలో పొడి చెత్త, తడి చెత్తను వేరు చేసే కేంద్రం ఉందని తెలిపారు. దాని ద్వారా సంపద సృష్టించవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ దానిని ఉపయోగించుకోవాలని సూచించారు.
బండిలో పోయమని కోరుతున్నాం. వీధిలో ఉన్న బండి చెత్త బండి, చెత్త బండి, చెత్త బండి, చెత్త బండి, చెత్త బండి వస్తుంది, చెత్త బండి, చెత్త బండి వస్తుంది, చెత్త బండి. ఇంట్లో ఉన్న చెత్తను వీధిలో ఉన్న బండిలో పోయమని కోరుతున్నాం. వీధిలో ఉన్న బండి చెత్త బండి, చెత్త బండి, చెత్త బండి. హలో, చెత్త బండి వస్తుంది కాబట్టి చెత్త బండి ప్రతి ఒక్కరు చెత్త బండి బండిలో పోయమని కోరుతున్నాం. మన ఇంట్లో ఉన్న చెత్తను వీధిలో ఉన్న బండిలో పోయమని కోరుతున్నాం. వీధిలో ఉన్న బండి చెత్త పోయమని కోరుతున్నాం. మన ఇంట్లో ఉన్న చెత్తను వీధిలో ఉన్న బండిలో పోయమని కోరుతున్నాం. వీధిలో ఉన్న బండి చెత్త బండి, చెత్త బండి, చెత్త బండి. హలో, చెత్త బండి. మన ఇంట్లో ఉన్న చెత్తను వీధిలో ఉన్న బండిలో పోయమని కోరుతున్నాం. వీధిలో ఉన్న బండి చెత్త బండి, చెత్త బండి, చెత్త బండి. హలో, చెత్త బండి వస్తుంది కాబట్టి చెత్త బండి ప్రతి ఒక్కరు చెత్త బండి.